ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు తీరుని జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులు డాక్టర్ వంటిపల్లి విజయకృష్ణ పరిశీలించారు. ఉదయం ఉన్నత పాఠశాలకు చేరుకుని మధ్యాహ్న భోజన పథకాన్ని వినియోగించుకుంటున్న విద్యార్థుల సంఖ్య తదితర వివరాల్ని ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఇతర సిబ్బందిని అడిగి తెలుసుకోవడం జరిగింది. వంటశాలను చేరుకుని అక్కడ వస్తుల్ని వంటశాలని పరిశీలించారు. విద్యార్థులకి నాణ్యమైన ఆహారాన్ని అందిస్తే వారు ఆరోగ్యంగా ఉత్సాహంగా ఉంటారని, చదువులో రాణిస్తారనే సంకల్పంతో ప్రభుత్వం చేపట్టిన ఈ పథకాన్ని ప్రతి విద్యార్థి వినియోగించుకుని ఉజ్వల భవిష్యత్తుకి పునాదులు వేసుకోవాలని చెప్పారు. అమలులో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా వెంటనే తమ దృష్టికి తీసుకుని రావాలని విద్యార్థులకి విజయకృష్ణ సూచించారు.
విధంగా ఇక్కడ అమలయ్యే రకంగా దాన్ని మాడిఫై చేయడం, దాన్ని సరి చేయడం అనేది జరుగుతుంది. అదేనా? కాబట్టి ఎవరి కోసం మొహమాట పడో ఏంటి, మళ్ళీ ఎవరైనా ఏమైనా అనుకుంటారేమోనని, లేదంటే ఎవరైనా కంప్లైంట్ కింద ఫీల్ అవుతారని ఏం అవసరం లేదు. ఇది ప్రభుత్వం పిల్లల కోసం, విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన పథకం. సక్రమంగా అమలు అవ్వాలి. అమలు అవ్వడానికి ఎటువంటి యాక్షన్ అయినా సరే. 2 డేస్ బిర్యానీ పెడుతున్నారు. 2 డేస్ ఎందుకు వస్తుంది బిర్యానీ? ఒకటే కదా. ఓకే, బిర్యానీ కూడా బాగుంటుంది. ఓకే, టిఫిన్ అనేది వాళ్ళు ఇస్తారు మంచి. ఓకే, ఎనీవేస్ ఏదైనా కానీ మీకు నచ్చట్ల ఫుడ్ అది కదా. ఇంకా పులిహోర బాగుంటలేదు, గ్రీన్ రైస్ బాగుంటలేదు, బిర్యానీ బాగుంటలేదు, ఇన్ని బాగోలేప్పుడు మీకు నచ్చింది ఏముంది అసలు? వంకాయ సాంబార్ అన్నం తప్ప మిగతా ఏం నచ్చట్లేదు. గ్రీన్ రైస్ తప్ప అన్ని బాగానే ఉంటాయి.
పిల్లి ఎక్కడ?
అంటే ఏదైనా పర్టికులర్గా ఇది మార్చితే బాగుంటది ఫుడ్.
అంజలి అక్క అది తొక్కుతున్నారు.
బాగున్నాయా? ఓకే, మిగతా ఏమైనా ఉన్నాయా?